మరి ఇక్కడ నుంచి చూస్తే వాటర్ లెవెల్ గేజ్ ఉంది సార్, ఈ లెఫ్ట్ సైడ్
సరే
వాటర్ గేజ్ ఉంది సార్ లెఫ్ట్.
ఇప్పుడు నైన్ దగ్గర ఉందా? Nine point eleven
Yes sir, ninety ninety one sir.
అవును sir,
మనకు hundred point five eight sir total. ఇప్పుడు ninety one sir, ninety ninety sir.
ఎంత?
Nine zero sir.
Nine జీరోనా?
అవును sir,
అవును sir, ninety one, ninety two, ninety three, ninety four
Twenty five T M C ఉంది సార్ టోటల్ ఇప్పుడు ప్రజెంట్.
ఎవ్రీ టెన్ పాయింట్స్ ఎంత పెరుగుతుంది?
సార్ ఇప్పుడు మనకు ఒక సిక్స్ ఇంచెస్ ఒక
పైకి పోయే ఎక్కువ వస్తుంది సార్.
కాదు కాదండి, ఎక్కువ అవుతుందని నాకు కూడా
టెన్ సెకండ్స్
పై పైకి లేకపోతే ఇంక ఎక్కువ వస్తుంది.
తెలుసు. ఎంత అవుతుందని ఎంత వస్తుందని అడుగుతున్నా.
సార్. మనకు ఏరియాని బట్టి ఇది కొంచెం పెరుగుతూ ఉంటుంది సార్. పైకి వచ్చేసరికి ఒక సిక్స్ ఇంచెస్ ఒక టీఎంసీ వస్తుంది సార్. అదే అవునవును సార్,
అదనే నువ్వు నువ్వు ఇంజనీర్ కదా, నిన్ను అడుగుతున్నా.
యావరేజ్
ఎంత వన్ ఒక పాయింట్ పెరిగితే ఎంత పెరుగుతూ ఉంది? ఆ విధంగా ఎయిట్ ఓకే నైన్కు వస్తున్నావు.
అవును sir.
ఎక్కడికి ఫుల్ రిజర్వాయర్ ఎక్కడి దాకా వస్తుంది? Ninety
Hundred point five eight sir, seventy eight T M C, hundred point ఇంకా
Hundred అనుకోండి సార్.
హండ్రెడ్
పైకి వస్తుంది సార్ వాటర్ ఇంకా.
హండ్రెడ్ అయినప్పుడు నీకు ఒక ఐడియా వస్తుంది కదా. హండ్రెడ్ అంటే నైంటీ ఫైవ్, అది
అవును సార్, అవును సార్,
ఇంకొక ఐదు మీటర్లు,
నైంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంకా పైకి ఆరు దాకా వస్తుంది.
ఐదు మీటర్లు వస్తుంది సార్.
అక్కడ దాకా వచ్చినప్పుడు ఎవ్రీ పాయింట్కి ఎంత వస్తుందో you must have a calculation కదా.
అవునవును సార్, అవునవును సార్.
నువ్వు ఇంజనీర్ కదా, వీళ్ళంటే పాలిటీషియన్లు, నువ్వు ఇంజనీర్వి, నీకు ఐడియా ఉండాలి కదా.
పదహైదు పదహైదు సెంటీమీటర్ పదహైదు సెంటీమీటర్లు ఒక టీఎంసీ ఆఫ్ వాటర్ పెరుగుతుంది సార్. ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ ఒక పదహైదు మనకు ఒక టీఎంసీ వాటర్ పెరుగుతుంది.
యూనిఫామ్గా రాదు కదా, కింద నుంచి పైకి పైకి పెరుగుతుంది కదా.
యూనిఫామ్ రాదు సార్ అది సార్. పైన టాప్ డౌన్. అవును సార్, అదే సార్.
మరి నేర్చుకోవాలి కదా. ఎంతవరకు మీరు సబ్జెక్ట్లో మర్చిపోయారు సబ్జెక్ట్ అందరూ, అందుకే మీకు మళ్ళీ రివైజ్ చేస్తున్న పాఠాలు గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ.
కన్వర్షన్ కన్వర్షన్
Must be thorough with the subject. ఇక్కడికి వస్తానే మీరు కూడా మనుషులు వచ్చినప్పుడు వాళ్ళు స్టడీ చేసి పర్ఫెక్ట్గా తయారు కావాలి. ఏది వచ్చినా కూడా క్యాజువాలిటీ చూసుకోవడానికి.
సర్ఫేస్ అంతా బాగుంది. తర్వాత కాంక్రీటింగ్ చేశారు. అదంతా అదే రకంగా ఉండింది ఈవెన్గా, ఇక్కడ మొత్తం ఎగిరిపోయారు. ఇప్పుడు ఏంటంటే ఆ బ్యాలెన్స్ కూడా నిలవదు సార్, దాన్ని కూడా మళ్ళీ తీసివేయాలి మన వాళ్ళు. దానికోసం ప్లాన్ చేశారు.
Okay,
Temple sir, tourism blocks.
అదే
టూరిజం ప్రాజెక్ట్ కూడా ఉంది సార్. సెంట్రల్ గవర్నమెంట్ టూరిజం ప్రాజెక్ట్లో అది పెట్టారు సార్. అప్పుడు బిల్డింగ్స్ అన్నీ కట్టారు. తర్వాత యూజ్ లేకుండా ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు అవి కూడా డ్యామేజ్ అయ్యాయి, టోటల్గా బ్లాక్ అయిపోయాయి ఇక్కడ. ఇక్కడ టెంపుల్ అయితే వాష్ అవుట్ అయింది. శివాలయం, దుర్గమ్మ.
యా,
ఈ సైడ్ కూడా వాల్ ఒకటి కట్టాలి సార్. అక్కడ రాక్ ఎక్స్పోజ్డ్గా ఉంది కదా సార్, దీని ఎదురుగుండా ఉంది కదా సార్, రాక్ కనిపిస్తుంది.
ఇది కంటిన్యూగా లాస్ట్ వరకు తీసుకెళ్ళాలి. ఈ వా ఈ వాల్ కంటిన్యూ చేయాలి, అంతేనా?
కంటిన్యూ వాల్. అవును సార్, ఎంత హైట్ కాదు, బట్ తక్కువ అప్రాన్ హైట్కి మనం వాల్ కడతాం,
సమ్ అప్రాన్కి ఈక్వల్గానే కట్టాలి.
కడతాం సార్. సో that ఆ రాక్ కూడా మన ఎరోడ్ కాకుండా ప్రొటెక్ట్ చేస్తాం సార్.
దానికి ఈక్వల్గా కంటే కూడా కొంచెం పై ఎక్కువ కడితే ఈ నీళ్లు మళ్ళీ దాని మీద పడకుండా, ప్రెషర్ లేకుండా ఈ నీళ్లు పేరలుగా వెళ్ళిపోయే పరిస్థితి రావాలి స్ట్రీమ్ లేక్. అది టెక్నికల్గా ఇటు
అలా చూస్తాం సార్.
ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటి పెట్టారు?
కింద.
కింద ఇంకా
కింద మీడియా ఎక్కడ పెట్టారు?
సార్ మనకి ప్రజావేదిక ఉంది sir.
మరి రాజమౌళి గారు.
Yes sir. Yes sir. So you have seen the apron, sir. So we'll take you to directly to the third point, sir, after skipping the second point, sir. Time. And then we have a public program, sir, thirty minutes.
Okay,
We'll do that, sir. H L C, sir. Third point, sir. Third point.
నమస్కారం.